నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో సోమవారం ప్రజా చైతన్య యాత్రలో భాగంగా తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి అనంతరం అర్జీ అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్ పాల్గొన్నారు. ముందుగా వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి పచ్చా మధు ప్రారంభించి మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం 200 రోజులు పని దినాలు కల్పించాలని కోరారు. జిల్లా కార్యదర్శి మూలం రమేష్ మాట్లాడుతూ సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ప్రజా చైతన్య యాత్రలకు విశేష స్పందన, ప్రజా ఆదరణ పొందిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు మారుబోయిన రాజా, సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు బండి శౌరి, మోచర్ల రాధయ్య, వేగూరు వెంకయ్య, ఇనమాల కొండయ్య, కల్తిరెడ్డి రమణయ్య, కందిపాటి రమణమ్మ, అజ్మా వీరయ్య, బాటా పెంచలయ్య, నరుకూరు సెంటర్లో ఆటో యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు నాసిన పరశురామయ్య, ఆరణి గోపి, శివ, గణేష్, దయాకర్, వెంకట శేషయ్య మరియు ప్రజలు, ఆటో కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు పంట పండిస్తే ప్రభుత్వం ప్రకటించినటువంటి 19,720 రూపాయలు గిట్టుబాటు ధర అనేటువంటిది ప్రకటించింది, మద్దతు ధర. కానీ ఈరోజు మనం చూస్తున్నాం, మన మండలంలోనే వస్తా నేను కొంతమందిని అడిగాను, బీపీటీలు 16,000 రూపాయలకి ఈరోజు తెగనమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక్క పుట్టికి అంటే 3,000 రూపాయలు నష్టం చేసుకున్న గతంలో 23,000 రూపాయలకు ఉన్నటువంటి పుట్టిని ఈసారి రైతాంగానికి ఏదైతే కష్టపడి రాత్రుంబోళ్ళు పొలాల్లోనే ఉండి అనేక ఇబ్బందులు వచ్చి పంట పండిస్తే ఈరోజు గిట్టుబాటు ధర లేదు. అలాంటి గిట్టుబాటు ధర ప్రభుత్వం ప్రకటిస్తున్నా కానీ రైస్ మిల్లర్స్ 16,000కే కొనుగోలు చేయటం, రైతాంగం ఏ విధంగా ఉంటున్నటువంటిది ఈరోజు మనం చూస్తున్నాం. ఓ పక్క కొన్ని ప్రాంతాల్లో చూస్తే 16,800, మొత్తం మీద రైతాంగం పండిన పంటకి గిట్టుబాటు ధర లేక, మద్దతు ధర లేక కేరళ లాంటి రాష్ట్రాల్లో కొంత స్థిర నిరీకరణ నిధి ఉంచి వాటికి కావాల్సినటువంటి మద్దతు ధరకు కావాల్సినటువంటి ఏదైనా ప్రాబ్లం వస్తే అలాంటి ఏర్పాట్లు చేసేవాళ్ళు. ప్రతి మండలంలో రైతులకు సంబంధించినటువంటి గిడ్డంగులు ఏర్పాటు చేస్తే ఈ సందర్భంలో దాంట్లో స్టోరేజ్ చేసి తర్వాత అమ్ముకునేదానికి అవకాశం ఉంది. అంటే రైతులు ఈరోజు కనీసం కళ్ళాల్లో కూడా పంట పండినాక బయట ఆరబోసేదానికి కూడా లేదు. అందువల్ల రైతులు ఈరోజు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. కలెక్టరు ఏదైతే జేసీ గారు చెప్పారో ఆ పద్ధతి ఈడ జరగటం లేదు.
అందువల్ల రైతాంగానికి కావాల్సినటువంటి ఈ నష్టాన్ని ఈ ప్రభుత్వం మనం చూస్తున్నాం. ప్రభుత్వం ఏమో ఆడ అమరావతిలో ప్రతి గింజను మేము కొంటామనేటువంటి మాట చెప్పారు. దానికి తగ్గట్టుగా ఆడికి లేదు. రైతులు నష్టపోయిన దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి.